మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి మనకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అలాగే రైతు భరోసాకు సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. ఇక ఏ జిల్లాల వారికి జమ అవుతాయి ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే ఇంకా డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఎప్పుడు పడతాయి, ఏ తేదీలోపు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు గతంలోనే ఉచిత పంటల బీమా అంటే ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి అలాగే మనకు రైతు భరోసాకు సంబంధించి పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు విడుదల చేసినా కూడా చాలామందికి డబ్బులు అయితే జమ కాలేదన్నమాట. ఇక అటువంటి వారందరికీ కూడా మనకు దాదాపు పదమూడు వందల కోట్ల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. ఇంకా చాలామంది మాకు డబ్బులు జమ కాలేదు, ఇంతకీ డబ్బులు వేశారా లేదా అని అడుగుతూ ఉన్నారు. అందరికీ డబ్బులు అయితే వేశారండి, ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకున్న డబ్బులు అయితే తీసుకోండి అని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా కూడా రైతులందరూ కూడా వెంటనే చేసుకోండి. మీకు అప్పుడే డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్.